హాయ్ అండి, వాసవి కాంప్లెక్స్ మూడు వందల డెబ్బై ఆరు కాంప్లెక్స్ వచ్చేసి చివరిగా ఉంటుందండి, లైను లైన్ నైన్త్ లైను. వీళ్ళ దగ్గర చాలా డ్రెస్ కలెక్షన్ అంతా ఉందండి. అలాగే శారీస్ కూడా ఉన్నాయి. వెరైటీ డ్రెస్సులు కానీ వర్క్ సాదా మామూలు చాలా కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. డ్రెస్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు కింద కాంటాక్ట్ అయిన నెంబర్కి చూడండి. అలాగే వీడియో చివరి దాకా చూసి మీరు ఏ విషయమైనా అడగండి వీళ్ళని. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే వీళ్ళు ఫోన్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. రీసేల్ కానీ హోల్సేల్ కానీ అన్నీ ఇవ్వబడుతుందండి. ఎవరైనా సరే షాప్కి వచ్చైనా తీసుకోండి. సింగిల్ కూడా కొరియర్ చేస్తారండి, బల్క్ కూడా కొరియర్ చేస్తారు. ఎలాంటి మీకు డౌట్ ఉన్నా కానీ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, సరేనా? ఇప్పుడు ఫుల్గా కలెక్షన్ అయితే చూసేద్దాం రండి. ఇందాక ఒక షార్ట్ వీడియో అయితే వదిలాను, ఇన్ఫర్మేషన్ చాలామందికి వెళ్ళి ఉంటుంది. ఇప్పుడు ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను చూడండి. చాలా కలెక్షన్ కానీ కలర్స్ కానీ డీటెయిల్స్గా అడిగి తెలుసుకుందాం. వీళ్ళ దగ్గర ఆఫర్ ప్రైస్ అయితే ఒకటి ఉందండి, చాలామందికి ఇది యూస్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే ఇవే కాదు, చూపించినటివే కాదు, ఇంకా మరింత కలెక్షన్ డ్రెస్సుల కలెక్షన్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అయితే అవ్వండి, టైంపాస్ కోసం అయితే అవ్వకండి, ఓకేనా? ఇక్కడికి ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. సింగిల్ సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ చేస్తారు. షాప్ వచ్చేసి అడ్రస్ వచ్చేసి వాసవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ వచ్చేసి వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు అండి. మీ అడ్రస్ కానీ డీటెయిల్స్ కానీ మొత్తం చెప్పండి
వాసవి కాంప్లెక్స్ అండి. షాప్ నెంబర్ వచ్చి మూడు వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు తొమ్మిదో లైన్ వస్తుందండి. ఆ సందులో చివరి షాప్ అండి మాది, రైట్ సైడ్ వైపు ఉంటుంది. ఈ లైన్కి లాస్ట్కి రావాలండి. శ్రీకర ఫ్యాషన్స్ మా షాప్ పేరు.
సార్, చెప్పండి ఏమేం కలెక్షన్ ఉంది?
ఇవన్నీ మీకు కలెక్షన్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది వన్ ఫిఫ్టీ ఇది.
వన్ ఫిఫ్టీ నుంచి. ఓకే
దీనిలో వన్ ఫిఫ్టీలో ఇదిగోండి స్టార్టింగ్ అనమాట ఇది.
ఓకే.
దీనిలో వచ్చేసరికి కలర్స్ ఇస్తాను చూడండి.
Size sir?
ఇది బాందిని ఎక్సెల్ సైజ్ అండి. ఇది
X L size. Print వచ్చేసి బాందిని.
బాందిని ప్రింట్ అండి ఇది.
Okay
బాందినీలో కూడా బార్డర్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది మీకు.
ఓకే
ఏ కలర్కి ఆ కలర్ బార్డర్ ఇస్తాడు.
ఓకే.
ఇది కూడా దీనిలో వచ్చి ఫోర్ కలర్స్ అండి ఇది.
Four colours.
ఏమంటే ఇది ఇంకో ఆఫర్ అండి ఇది.
ఓకే
ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్ ఏ అయినా నాలుగు టాప్స్ కొంటే కనుక వాళ్ళకి ప్లాజో ప్యాంట్ ఫ్రీ అండి ఇది.
ఓకే, చాలా బాగుందండి ఆఫర్ ప్రైస్ అయితే చూడండి. చాలామందికి వన్ ఫిఫ్టీ రూపీస్కే టాప్ వస్తుంది.
ఇది
అలాగే నాలుగు కొంటే ఒక ప్లాజో ప్యాంట్ కూడా ఫ్రీ ఫ్రీ వస్తుంది.
ఒక ప్లాజో ప్యాంట్ ఫ్రీ అండి అది.
చూశారు కదా, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ అయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సరే, మరొక కలెక్షన్ చూద్దామా సార్?
మరో కలెక్షన్
సార్ మరొక కలెక్షన్
ఇదిగోండి. ఇది ఇది ఒక బాగుంది ఈ కత్తి design style అండి ఇది.
ikat design style. Okay, ఇదెంత సార్
ఇది ఎంత అండి? వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ Size XL అండి ఇది.
size sir? X L. Okay, దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్?
ఫోర్ కలర్స్ వస్తాయండి దీనిలో.
Four colours.
ఓకే, కలర్స్ అయితే చూడండి, ఏ కలర్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో అయితే మటుకు ఆన్లైన్ ఆన్లైన్ అయితే మటుకు నాలుగు తీసుకుంటేనే ఎవరికైనా కానీ బెనిఫిట్గా ఉంటుందండి. దానికి ఒక ప్లాజో ప్యాంట్ ఫ్రీ వస్తుంది.
ఫ్రీ వస్తుంది.
ఎందుకంటే ఇది తక్కువ బడ్జెట్ కాబట్టి ఒక్కటి మీకు కొరియర్ ఛార్జ్కి కానీ వాళ్ళకి కానీ మీకు కానీ ఇబ్బందిగా ఉంటుంది. నాలుగు తీసుకుంటే ఒక ప్లాజో ప్యాంటుతో వస్తుంది, అలాగే కొరియర్ చేయడానికి కూడా బెనిఫిట్గా ఉంటుంది. చూసారా, ఓ ప్యాంట్ ఫ్రీ. సరే, మరో కలెక్షన్ అయితే చూసేద్దామా? ఇదేం సార్?
ఇదేమో ఫాయిల్ ప్రింట్ వస్తుందండి బాందిని డిజైన్లో, ఎక్సెల్ సైజ్ ఇది కూడా.
ఓకే ఓకే
ఇది కూడా దీనిలో వచ్చి ఫోర్ మ్యాచింగ్స్ వస్తాయి దీనిలో కూడా.
okay, X L size.
X L size అండి ఇది.
ఓకే, ఇదెంత సార్ ప్రైస్?
ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీసే.
దీనికి కూడా ఆఫర్ వస్తుందండి ప్యాంట్ అనేది
ఓకే, ఇది ఈ వీడియోలో ఏది కొన్నా కానీ ఆఫర్ ప్రైస్ అయితే ఉందండి. నాలుగు కానీ మూడు కానీ దాని ప్రైజ్ని బట్టి అయితే ఒక ప్లాజో ప్యాంట్ అయితే ఫ్రీగా ఉంటుంది.
ఫ్రీ ఉంటుంది.
అది ఎన్ని ఏంటి అనేది ఇక్కడ మేము వీడియోలో చెప్తూ ఉంటాం, మీరు వీడియో పూర్తి దాకా చూడండి. ఓకేనా? స్కిప్ చేసి అక్కడక్కడ మీరు డీటెయిల్స్ అన్నీ అడగొద్దు. ఓకేనా? సరే సార్, మరో కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇదేం కలెక్షన్ సార్?
ఇది కూడా అదేనండి, బాందిని ప్రింట్లోనే డార్క్ మ్యాచింగ్ వస్తుంది. ఇది XL size.
Okay, ఎక్సెల్ సైజు.
ఇది
ఓకే, చాలా బాగున్నాయండి, స్మూత్గా ఉన్నాయి క్లాత్లు అయితే మటుకు.
అంతా రేయాన్ క్వాలిటీ అండి ఇది.
క్లాత్ అయితే మటుకు చాలా
రేయాన్లో ఫోర్టీన్ గేజ్ రేయాన్ అండి ఇది.
చాలా బాగుంది. రియాన్ క్లాత్ చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. కలర్లు వచ్చేసి నాలుగు. దీనికి కూడా palazzo pant free, one fifty rupees.
pant free అండి. ఇది కూడా one fifty rupees అండి.
ఇవి కూడా నాలుగు తీసుకోవాల్సిందే.
వన్ ఫిఫ్టీ నాలుగు తీసుకోవాలి.
ఓకే, చూసారు కదా,
నాలుగు తీసుకున్న వాళ్ళకి ప్యాంట్ ఫ్రీ వస్తుంది.
ప్యాంట్ ఫ్రీగా వస్తుంది. ఇదెంత సార్?
ఇది కూడా రేయాన్ క్లాత్ అండి, ఎక్సెల్ సైజు. ఇది డార్క్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది కూడా.
one fifty rupees. Cloth మటుకు చాలా బాగున్నాయండి.
మీకు ఎన్నాళ్ళైనా వేసుకోవచ్చు అండి ఇది.
కలర్స్గా కలర్స్ కూడా మ్యాచింగ్ కానీ, అంటే ఇప్పుడు నాలుగు తీసుకున్నా కానీ ఒకదానికి ఒకటి మ్యాచింగే లేదండి. కలర్స్ చాలా బాగున్నాయి. ఇవి నాలుగు కలర్స్. ఇవి నాలుగు తీసుకున్న వాళ్ళకి లెగ్గిన్ అది palazzo pant free వస్తుంది.
palazzo pant free వస్తుంది, ఫ్రీ వస్తుంది.
ఓకే, ఇది బెనిఫిట్ అండి, ఎవరైనా సరే యూజ్ చేసుకోండి. ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. నాలుగు తీసుకుంటే ఎవరికైనా యూస్ అవుతుంది. ఓకేనా?
ఏ డిజైన్లో అయినా ఒక్క సెట్టే ఉందండి, అది గమనించగలరు.
ఓకే ఓకే, తక్కువ లిమిటెడ్ ఉంది సెట్లో.
మళ్ళీ
ఓకే ఓకే,
లిమిటెడ్ స్టాక్ అనమాట. డిజైన్ అండి ఇది.
ఇక్కత డిజైను. ఓకే,
డిజైన్స్ కూడా ఒకదానికి మించి ఒకటి ఉంటాయండి దీనిలో.
అవును, చాలా బాగున్నాయండి కలర్లు కూడా. ఓకే, ఇది చూడండి ఇక్కత డిజైను. క్లాత్ అయితే మటుకు సూపర్గా ఉన్నాయండి.
ఇక్కడ డిజైన్ అండి, రేయాన్ అండి,
రియాన్ సైజ్ అండి
ఎక్సెల్ సైజ్ అండి ఇది.
XL size. Hands వచ్చేసి ఇది ఫుల్ హ్యాండ్స్ వేస్తారు.
ఫుల్ హ్యాండ్స్ ఇస్తాడండి, అన్నిటికీ ఫుల్ హ్యాండ్సే వస్తాయి దీనికి. మీరు హ్యాండ్స్ కుట్టించుకోవాల్సి హ్యాండ్స్ కుట్టించుకోవాల్సిన కూడా అవసరం కూడా ఉండదు.
ఓకే, నేను ఇందాక నుంచి అది అడగడం.
ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీనికి కూడా palazzo pant free.
ఇది కూడా వన్ ఫిఫ్టీ. కలర్లు మటుకు చాలా బాగున్నాయండి.
Four colours అండి, సెట్ సెట్ చాలా బాగుంటుంది అసలుకి.
అవును, ఒకదానికొకటి మ్యాచింగే ఉండదు, చాలా బాగున్నాయి. నిండు కలర్స్, క్లాత్ కూడా చాలా బాగుంది. నాలుగు కొన్న వాళ్ళకి ఒక ప్లాజా ప్యాంట్ ఫ్రీ. ఎవరైనా సరే యూజ్ చేసుకోండి ఈ బెనిఫిట్ అయితే మటుకు. ఓకేనా? వన్ ఫిఫ్టీకి ఏమొస్తుందండి? నా ఒక డ్రెస్ వచ్చి నాలుగు కొంటే ఒక ప్లాజా ప్యాంట్ ఫ్రీ వస్తుంది. ఓకేనా? ఇదేం కలెక్షన్ సార్?
ఇది కూడా బాందినీలో అండి. ఇది దానిలో డిజైన్స్ అనమాట. ఇది కూడా
Design bandhani design, ikat style.
ikat style,
Okay, కలర్లు అయితే మటుకు చాలా బాగున్నాయండి.
పూర్తి రేయాన్ అండి.
ఓకే, స్మూత్గా ఉన్నాయండి. ఈ ఎండల కాలం మటుకు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు మనకు. అబ్బా చాలా బాగుంది సార్ ఇది క్లాత్ మటుకు.
క్లాత్ ప్యూర్ రేయాన్ అండి. ప్లస్ ఆఫర్ కూడా ఉంది దీనికి, one fifty rupees top.
Okay, one fifty rupees, one fifty rupees top, palazzo pant free.
దీనికి palazzo pant free వస్తుందండి. ఇది అది
ఇది కూడా అంతే, ఇంకా ఇందాక లాగానే ఆఫర్, సేఫ్ ఆఫర్.
సేమ్ ఆఫర్ అండి. దాని దానికి దీని మొత్తం ఆఫర్
వీటిల్లో చూపించేటివన్నీ కూడా ఎన్ని డ్రెస్సులు ఎంత ఆఫర్ అనేది చెప్తూనే ఉంటాను.
చెప్తాం,
ఒకసారి అయితే చూసుకోండి. కలర్లు మటుకు చాలా బాగున్నాయి. క్లాత్ కూడా నెంబర్ ఆఫ్గా ఉందండి. క్లా అంటే మనకు తక్కువ బడ్జెట్ యూస్ఫుల్ అయ్యే ఐటమ్.
యూస్ఫుల్ అయ్యేటం.
ఓకే, ఇదండి.
ఇది కూడా దానిలోనే మేడం. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్లో ఇవి కూడా.
ఓకే
దీనిలో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే, కలర్లు మటుకు భలే ఉన్నాయి సార్.
ఇదిగోండి మేడం,
ఓకే, ఒక్కదానికి ఒకటి మ్యాచింగే లేవు.
డార్క్ కలర్స్ మ్యాచింగ్ అండి ఇది.
నాలుగు తీసుకున్నా కానీ ఒక్కరైనా వాడుకోవచ్చు. ఒకదానికి ఒకటి మ్యా
ఈ ఎండాకాలం ఏముందండి, ఆరు వందల రూపాయలు పెడితే నాలుగు వచ్చేస్తాయి మీకు.
నాలుగు వచ్చేస్తున్నాయి. సైజ్ సార్ ఇది?
ఇది ఎక్సెల్ సైజ్ అండి ఇది.
ఓకే,
దీనిలో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి మీకు. ఫోర్ కూడా చాలా బాగుంటాయండి, డార్క్ మ్యాచింగ్ వస్తాయి.
అవును, చాలా బాగున్నాయి సార్. క్లాత్ బాగుంది, అన్నీ బాగున్నాయి.
రేయాన్ కలర్. దీనికి కూడా ఆఫర్ ఉందండి. నాలుగు టాపులు కొన్న వాళ్ళకి ప్లాజో ప్యాంట్ ఫ్రీ వస్తుంది.
ఫ్రీ వస్తుంది. చాలా బాగుంది బెనిఫిట్ అయితే మటుకు. కావాలనుకున్న వాళ్ళు అవును
ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి ఇది, ఎక్కడ రాని ఆఫర్ ఇది.
అవును, చాలా బాగున్నాయి. ఇదేం కలెక్షన్ సార్?
ఇది కూడా కామన్ కలర్ అండి. ఇది common colour matching foil print వస్తుంది.
అవును,
చాలా స్మూత్గా ఉంటుంది టాప్.
ఓకే, చాలా బాగున్నాయి కలర్లు. ఇవన్నీ ఒకటే ఉన్నట్టున్నాయి sir set.
same Colour matching వస్తుందండి ఇది.
అవును, ఇది చాలామంది యూనిఫామ్,
ఇది ఓన్లీ డిజైనర్ పీస్, సేమ్ కలర్గా ఇస్తాడు ఇది.
ఇది అక్క చెల్లెళ్ళు కానీ ఇల్లు అందరూ అడుగుతుంటారనమాట ఒకటే మోడల్ కావాలని. దీంట్లో అయితే ప్రిపేర్ చేయండి. కలర్ కూడా చాలా బాగుంది. అంత అసలు ఎంత బాగుందో ఇది కలర్.
దీనికి కూడా ఆఫర్ అండి, వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఇది.
ఓ
నాలుగు టాప్స్ కొన్న వాళ్ళకి ఈ ప్లాజో ప్యాంట్ ఫ్రీ అండి. ఈ ఒక ప్యాంట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఇది.
ఓకే, ఒక ప్లాజో. అవును, టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
దీన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు ఎంత పడుతుందో మీకే అర్థమైపోతుంది టాప్
అంతేగా మరి. ఇది టాప్ వచ్చేసి బడ్జెట్లో ఉంది. నాలుగు టాపులు తీసుకుంటే ఒక ప్యాంటు ఫ్రీ వస్తుంది.
అది.
ఓకే సార్, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇది మటుకు ఒకటే దాంట్లో నాలుగు పీసులు ఉన్నాయి ఒకటే కలర్లో. ఓకే, ఇది బాగా ఎవరన్నా అంటే అక్క చెల్లెలుగా ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కావాలనుకుంటున్న వాళ్ళు కాంటాక్ట్ అయితే అవ్వండి. వీళ్ళ దగ్గర ఇవే కాదండి, ఇంకా డ్రెస్సులు కానీ వర్క్ డ్రెస్సులు కానీ చాలా ఉన్నాయి. నెంబర్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇదేం సార్?
దీనిలో లైట్ కలర్ మ్యాచింగ్ అండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది double X L size, light colour matching వస్తుంది.
Double X L. ఓకే,
కానీ కలర్స్ కూడా చాలా క్లాస్గా ఉంటాయండి.
అవును, చాలా బాగున్నాయి.
ఓకే, ఇవన్నీ సార్ సెట్ ఫోరు.
ఇది ఫోర్ అండి. ఇది దీనికి అదే అండి.
Price sir one fifty rupees.
Price one fifty rupees అండి.
అబ్బా, కానీ ఆ ప్రైజ్కు ఎన్ని కలర్స్ ఉన్నాయంటే అన్ని కలర్స్ ఉన్నాయండి.
నాలుగు నాలుగు టాపులు తీసుకున్న వాళ్ళకి ఇది సమ్మర్ స్పెషల్ అండి. ఇది ఇవాళ కస్టమర్స్ కస్టమర్స్కి ఇది బెనిఫిట్ అండి, చాలా బెనిఫిట్ ఇది.
ఓకే, అవును, చాలా బాగున్నాయండి. ఒకసారి అయితే చూసుకోండి, కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇదేం సార్?
దీనిలో డార్క్ మ్యాచింగ్ అండి, ఇందాక లైట్ మ్యాచింగ్ చూపించా కదా, దానిలో డార్క్ మ్యాచింగ్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఇది.
ఓకే,
దీనిలో కూడా ఫోర్ మ్యాచింగ్ ఇస్తాడు.
మ్యాచింగ్ అయితే చాలా చాలా బాగుందండి. దీనికి దీనికి చాలా
ఇది కూడా అంతే అండి, వన్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే
దీనికి నాలుగు టాపులు కొన్న వాళ్ళకి వన్ ప్లాజో ప్యాంట్ ఫ్రీ వస్తుంది.
ఫ్రీ వస్తుంది. ఓకే, చూశారు కదా, వీటిలో ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ మేడం, వర్క్ వస్తుందండి టాప్కి.
ఓకే,
దీనిలో వచ్చేసరికి ఫోర్ దీనిలో ఫోర్ మ్యాచింగ్ వస్తాయండి.
ఇది వర్క్ టాప్కు
ఇదిగోండి ఫోర్ మ్యాచింగ్.
ఫోర్ మ్యాచింగ్. దీనికి కూడా Three fifty rupees.
ఇది వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది.
The ప్లాజో ప్యాంట్ ఫ్రీ ఉంది.
దీనికి కూడా ప్లాజో ప్యాంట్ ఫ్రీ ఉందండి దీనిలో.
ఓకే అండి, చూశారు కదా. ఇదేం కలెక్షన్ సార్? ఇవేం కలెక్షన్ సార్?
ఇది వర్క్ వస్తుందండి, జర్దోసి వర్క్ వస్తుంది. ఈ టాప్ వచ్చేసి చాలా బాగుంటుందండి, అసలుకి హై క్లాస్గా ఉంటుంది ఇది.
ఓకే, అవును, చాలా బాగున్నాయి కలర్లు కానీ.
కలర్ మ్యాచింగ్ కానీ ఇది కానీ సూపర్గా ఉంటుందండి ఇది. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది.
దీనికి కూడా ఒక ప్లాజో ప్యాంట్.
దీనికి కూడా ప్లాజో ప్యాంట్ ఫ్రీ అండి.
ఆహా, త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇవి మూడు సెట్ మూడు.
ఈ మూడు ఆ సెట్ మూడు వస్తాయి.
మరో కలెక్షన్ అయితే ఓకే.
అలానే మరో కలెక్షన్ అండి ఇది. ఇవన్నీ వెయిట్లెస్గా ఉంటాయండి. ఇది పాయిల్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, దీనిలో మూడు కలర్స్ వస్తాయండి. ఇది కూడా దీనికి కూడా ప్లాజో ప్యాంట్ ఫ్రీ వస్తుందండి, ఫ్రీ వస్తుంది.
మూడు కలర్స్. మూడు తీసుకున్న వాళ్ళకి ప్లాజో ప్యాంట్ ఫ్రీ. ఓకే, ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేయబడుతుందండి. మూడు టాపులు తీసుకున్న వాళ్ళకి ఒక ప్లాజో ప్యాంట్ ఫ్రీ. మినిమం మూడు తీసుకుంటేనేనండి కొరియర్ చేయబడుతుంది. మీకైనా కానీ వాళ్ళకైనా కానీ బెనిఫిట్గా ఉంటుంది.
ఇదిగోండి, దీనిలో ఆలియా కట్ అండి ఇది.
ఆలియా కట్టు
ఆలియా కట్లో ఇదిగోండి మూడు కలర్స్ వస్తాయి, నాలుగు కలర్స్ వస్తాయండి.
నాలుగు కలర్స్. ఓకే, ఇది size price sir?
Size వచ్చి ఎక్సెల్ అండి ఇది. ప్రైస్ వచ్చి three fifty rupees.
Three fifty rupees.
Straight cut అండి ఇవన్నీ.
ఓకే, దీనికి కూడా లెగ్గిన్ అది ఉందా సార్?
ప్లాజో ప్యాంట్ ఫ్రీ అండి దేనికైనా. ఇది త్రీ పీసెస్ కొంటే దీనిలో palazzo palazzo pant free.
త్రీ పీసెస్ కొంటే palazzo pant free. Okay
ఇదిగోండి, ఇది ఒక ఎంబ్రాయిడరీ అండి ఇది,
ఓకే,
ఎంబ్రాయిడరీ వర్క్ ఇది. దీనిలో త్రీ కలర్స్ వస్తాయండి. దీనికైనా అంతే అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇది.
size sir?
XL size అండి ఇది.
X L size three fifty rupees.
దీనికి
మూడు కొన్న వాళ్ళకు ప్లాజో ప్యాంట్ ఫ్రీ.
ఫ్రీ వస్తుంది.
ఓకే, కావాలనుకున్న వాళ్ళు ఇక్కడే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
ఇదిగోండి, దీనిలో కూడా జర్దోసి వర్క్ అండి ఇది.
Size sir?
దీనికి కూడా ఆఫర్ అదేనండి. సైజ్ ఎక్సెల్ సైజ్ అండి ఇది.
X L size. Okay,
ఇదిగోండి, దీనిలో కూడా త్రీ కలర్స్ వస్తాయి. దీనికి కూడా ప్లాజో ప్యాంట్ ఫ్రీ వస్తుంది మీకు.
price sir?
Three fifty rupees
Three fifty rupees. దీనికి కూడా ప్లాజో ప్యాంట్ ఫ్రీ మూడు కొన్న వాళ్ళకి.
ఫ్రీ వస్తుంది.
ఇదిగోండి, ఇవి అయితే నెక్స్ట్ వచ్చేసరికి అంబ్రిల్లా అండి. ఇవన్నీ అంబ్రిల్లా అంబ్రిల్లా మోడల్ అనమాట.
అమరులా. ఓకే.
ఇది వచ్చి కాలర్ నెక్ అండి. ఇది ఇది ఎక్సెల్ సైజ్.
ఆహా.
ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా
ఇంత పెద్దగా ఉంది కదా సార్ ఇది బాగా. ఇది కూడా
ఇది అంబ్రిల్లా అంబ్రిల్లా సైజ్ వస్తుంది, లాంగ్ వస్తుంది కొద్దిగా.
ఓకే,
ఇదిగోండి, దీనిలో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి మీకు.
Four colours.
Four colours
ఇవి కూడా త్రీ తీసుకున్న వాళ్ళకి ఒక palazzo pant three తీసుకుంటే సైజ్ సార్?
palazzo pant free త్రీ తీసుకుంటే ఎక్సెల్ సైజ్ అండి ఇది
ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ.
త్రీ ఫిఫ్టీ.
అబ్బా భలే ఉంది సార్. ఇది దీనికి మట్టుకు అసలు ఓటు అన్ని ఓట్లు దీనికే పడవచ్చు.
సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి మీరు కనుక ఒక్క ఆర్డర్ కనుక పెడితే కనుక మీకే ఐటమ్ అర్థమైపోయింది మా దగ్గరది.
అవును, నేను వీడియో తీసిన వాటికి అన్నిటికి కూడా ఏంటంటే నాకు తెలిసి నేను ఇక్కడ నాకు బాగుంది పర్లేదు వీళ్ళు నాకు రెస్పాన్స్ అవుతారు అనుకున్న వాళ్ళకి మాత్రం వీడియో తీస్తానండి. వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ అవ్వనప్పుడు కూడా నాకు కాల్ చేసి నా నెంబర్ నా వీడియోలలో ఉంటుంది, కాల్ చేసి అయినా చెప్పొచ్చు నేను పలాంది అని. నేను వీడియో పెట్టినది ఎక్కడిదో అయితే నేను వీడియో పెట్టనండి, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళది మాత్రమే నేను వీడియో పెడుతుంటాను. ఓకేనా? ఇది సార్
ఇదే అంతే అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది జార్జెట్ టాప్స్, ఇది కూడా వెయిట్లెస్ జార్జెట్ ఇది.
త్రీ. ఓకే, జార్జెట్.
ఇది కూడా కాలర్ నెక్ వస్తుంది, ఇది వర్క్ వస్తుంది మీకు, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఓకే
దీనికి కూడా ఆఫర్ ఉందండి. త్రీ టాప్స్ కొంటే ప్లాజో ప్యాంట్ ఫ్రీ వస్తుంది మీకు.
ఓకే. ఇంకొక విషయం ఏంటంటే మీకు అందరికి కూడా నేను వీడియో చూసే వాళ్ళకి వ్యూవర్స్ అందరికి కూడా చెప్పడం ఏంటంటే, ఎక్కడో వీడియో నేను తీసుకొని పెట్టేసినాను అనుకో, మీకు అందరికీ కూడా నేను వాళ్ళు రెస్పాన్స్ అయినా అవ్వకపోయినా మీకేం చెప్పలేనండి, మీ ఇష్టం అనాల్సింది వస్తుంది. ఇక్కడ అందరికీ కూడా నేను నేను ఇక్కడ తెలిసిన వాళ్ళతోనే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి రెస్పాన్స్ అవ్వకపోతే మటుకు నన్ను అడగండి. అంటే మీరు డబ్బులు వేసి డబ్బులు వేసి మీకు కొరియర్ రాకపోతే మీ సరుకు అడగండి అని చెప్తున్నాను నన్ను. ఓకేనా అండి? మనకు డబ్బులు వాళ్ళు ఇస్తున్నారు కదా అని చెప్పేసి మేము ఎట్లా అంటే అలా వీడియో తీస్తే మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దని. సరే, ఇదేం సార్?
ఇది జార్జెట్ టాప్ అండి, క్రషింగ్ మోడల్ వస్తుంది ఇది. దీనికి కూడా మిర్రర్ వర్క్ ఇస్తాడు. దీనిలో టూ కలర్స్ వస్తాయండి.
సరే సార్, ఓకే
ఎక్సెల్ సైజ్ ఇది కూడా. ఏమైనా త్రీ టాప్స్ కొంటే ప్లాజో ప్యాంట్ ఫ్రీ వస్తుంది మీకు.
ఓకే అండి. చాలా బాగున్నాయి సార్ ఇవైతే మటుకు.
ఇవన్నీ ఫ్లోరల్ డిజైన్స్ అండి ఇవన్నీ. దీనిలో కూడా త్రీ కలర్స్ వస్తాయి మీకు.
కానీ వీడియోల కన్నా మామూలుగా మనం దగ్గరగా చూస్తే ఇంకా బాగున్నాయి సార్ కలర్లు.
బాగుంటాయి ఇవన్నీ మీకు.
అవును
ఫీల్ టచ్ ఉంటుందండి, లైవ్ టచ్ చూస్తే ఇంకా బాగుంటాయి మీకు.
అవును, చూసా.
ఇదిగోండి, ఇది కూడా త్రీ కలర్స్ వస్తాయండి, ఫ్లోరల్ డిజైన్. ఇది కూడా మిర్రర్ వర్క్ బెల్ట్ లాగా ఇచ్చాడు చూడండి. ఇది ఎక్సెల్ సైజ్ అండి ఇది కూడా.
అవును, చాలా బాగున్నాయి.
ఇది కూడా త్రీ టాప్స్ కొంటే ఒక ప్లాజో ప్యాంట్ ఫ్రీ వస్తుంది.
కానీ కలర్లు క్లాత్ మటుకు సార్ సూపర్గా ఉన్నాయి.
అదే కాదండి, రేటు కూడా అంతేనండి. మనం ఇచ్చిన రేటు కూడా ఎక్కడ కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చండి.
అవును, రేటు కూడా. అవును అవును, చాలా బాగున్నాయి.
ఈ రేట్ ఎక్కడా కూడా దొరకదు మీకు. చాలా మినిమంగా పెట్టామండి.
సరే, చూశారు కదా, వీళ్ళ దగ్గర ఇంకా చాలా డ్రెస్సులు టాపులు ఉన్నాయి. మీరందరూ కూడా కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఇచ్చిన నెంబర్కి అయితే. ఇంకా ఏం మోడల్ ఉంది ఏంటి అనేది చూడండి, చాలా స్టాక్ అయితే ఉంది. ఇప్పుడు ఈ వీడియోని బట్టి నేను ఇంకా వీడియోస్ అయితే వీళ్ళ షాప్ నుంచి అయితే మరిన్ని వీడియోస్ వస్తాయి. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇప్పుడు దాకైతే ఇవి తీసామండి, ఎందుకంటే వీడియో ఎక్కువైతే మీకు చూడడానికి కూడా బోరుగా ఉంటుంది. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఉండేదైతే మీకు అందరికి వదిలాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు పండగ వస్తుంది కదా, సాయిబుల పండగ, అందరికి యూజ్ అవుతుంది అనేసి పెట్టామండి. ఆఫర్ ప్రైస్ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.